గాజాలో కాల్పులు 12 మంది మృతి. గాజా స్ట్రిప్లో రెండు సహాయ పంపిణీ కేంద్రాల దగ్గర ఇజ్రాయిలీ సైన్యం జరిపిన కాల్పుల్లో 12 మంది మృతి చెందినట్లు పాలస్తీనా ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. ఈ కేంద్రాలను ఇజ్రాయెల్, అమెరికా మద్దతుగా ఉన్న గాజా హ్యూమనిటేరియన్ ఫౌండేషన్ నిర్వహిస్తుంది. పంపిణీ కేంద్రానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న వీరిపై సైన్యం కాల్పులు జరిపినట్లు స్థానికులు తెలిపారు. ఖాన్ యూనిస్లో యూరోపియన్ హాస్పిటల్ కంపౌండ్లోని ఓ సొరంగాన్ని గుర్తించినట్లు ఇజ్రాయెల్ సైన్యం పేర్కొంది. హమాస్ సీనియర్ కార్యకర్తలు దానిని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్గా, ఇజ్రాయెల్పై దాడులకు ప్రణాళికలు రూపొందించే స్థావరంగా ఉపయోగిస్తున్నారని ఇజ్రాయెల్ ఆరోపించింది. సొరంగానికి సంబంధించిన వీడియోను కూడా ఇజ్రాయెల్ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేసింది. పర్యావరణ ఉద్యమకారిణి థన్బర్గ్ ప్రయాణిస్తున్న నౌకను ఎట్టి పరిస్థితుల్లో గాజాలోకి రానివ్వబోమని ఇజ్రాయెల్ స్పష్టం చేస్తుంది. యూదు విద్వేషి గ్రెటా, ఆమె సహచర హమాస్ ప్రచారకర్తలకు స్పష్టంగా చెప్తున్నాం, వెనక్కి మళ్ళండి, ఎందుకంటే మీరు గాజాకు చేరుకోలేరు అని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి కాట్జ్ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఫ్రీడమ్ ఫ్లోటిల్లా కూటమి అనే సంస్థ ఆధ్వర్యంలో గాజాకు వస్తున్న ఈ నౌకలో థన్బర్గ్ మరియు 12 మంది ఆందోళనకారులు ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. వీరిని మాత్రం గాజాలోకి ఎట్టి పరిస్థితుల్లో అనుమతి ఇవ్వబోమనేసి ఇజ్రాయెల్ రక్షణ మంత్రి వెల్లడించారు.